విద్యార్థులకు మెరుగైన విద్యను బోధించడమే లక్ష్యంగా అధ్యాపకులు కృషి చేస్తున్నారని శ్రీనివాస్ అన్నారు సౌండ్ బాక్స్ చేశారు ఈ సందర్భంగా పాఠశాల సిబ్బంది వారికి కృతజ్ఞతలు తెలిపారు ఈ సందర్భంగా పాఠశాల హెచ్ఎం శ్రీనివాస్ మాట్లాడుతూ ఏగిన వేణువారి కుటుంబ సభ్యులు గత కొంతకాలంగా తాను పనిచేసిన పాఠశాలకు అనేక రకాలుగా సేవలు చేశారని విద్యార్థుల సౌకర్యం కోసం సౌండ్ బాక్స్ స్మార్ట్ టీవీని అడగగా హైదరాబాద్ నుంచి వచ్చి అందించడం సంతోషంగా ఉందన్నారు వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు ఈ కార్యక్రమంలో ఎంఈఓ బన్నాజీ పాఠశాల హెచ్ఎం శ్రీనివాస్ ఉపాధ్యాయులు అమరేశ్వరి పద్మ వనిత విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు ధన్యవాదాలు మరి మీ కుటుంబానికి ఎల్లవెల్లగా మన రాజగారి

మరుపెలి స్కూల్లో చాలా డొనేట్ చేశారు వాళ్ళ మనసు ఎలా మేడం మరి ఈ ప్రస్తావన వాళ్ళు ముందు పెడదాము అనేసి చెప్పారు యాక్చువల్ గా మీకంటే ముందు మీరు చేసినటువంటి డొనేట్స్ మా వద్ద లేర్ మీస్ ఏ టైం మాకు చాలా సంతోషంగా ఉంది టీవీ మరియు స్పీకర్ ఇక్కడ ఈ పాఠశాలకి ఇస్తున్నందుకు సో మాకు శ్రీనివాస్ గారు ఒకసారి చెప్పినప్పుడు ఇక్కడ ఏం అవసరాలు ఉన్నాయని అని చెప్పినప్పుడు తెలియగానే తను స్పీకర్ ఇంకా లౌడ్ సౌండ్ సిస్టమ్ ఇంకా టీవీ ఇస్తే వాళ్ళకి విజువలైజ్ ఇస్తారా వాళ్ళకి టీచింగ్ చేయగలుగుతారా అని చెప్పని అండ్ అలాగే పిల్లలకు కూడా వాళ్ళ ఎడ్యుకేషన్లో హెల్ప్ అవుతుందని చెప్పి చెప్పారు సో అందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాం ఇక్కడ ఇచ్చినందుకు అండ్ శ్రీనివాస్ గారు నెక్స్ట్ ఇంకా మీకు ఏ అవసరాలు ఉన్నా మాకు చెప్పాలని చెప్పని తెలియజేస్తాను ప్రాథమిక పాఠశాల తిప్పాకూరు ఇచ్చేసినటువంటి ఏగిన వేణుగారు వారి దంపతులు మా పాఠశాలకు సౌండ్ సిస్టమ్ మరియు టీవీని మా పాఠశాలకు డొనేట్ చేయడం జరిగింది ఈ సందర్భంగా వారికి మా పాఠశాల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము వారు మాకు వారితో ఉన్నటువంటి అనుబంధము మాకు ఒక ఐదు సంవత్సరాల నుంచి ఇంతకుముందు జరిగిన పనిచేసిన పాఠశాలలో వారు అక్కడ ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్కి బ్యాగ్స్ మరియు నోట్బుక్స్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ప్రొజెక్టర్ మరియు ల్యాప్టాప్ను ఇవ్వడం జరిగింది అక్కడ నేను పనిచేసిన పాఠశాల యొక్క అనుబంధంతో వారు నాకు మళ్ళీ ఇక్కడికి వచ్చినాక కాల్ చేయడం జరిగింది మీ పాఠశాలకు ఏ అవసరం ఉందా నేను కావాలంటే అడుగుతు చెప్పండి అని చెప్పగానే మేము అడగగానే మాకు టీవీ ఉన్ను తర్వాత సౌండ్ సిస్టమ్ ఇవ్వడం జరిగింది వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి కుటుంబానికి రాయరాశ్వర ఆ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను